యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ప్రభాస్ అభిమానులు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో పట్నా మరియు rural Prabhas fans syndicate president, Prabhas fans president Gudala Pradeep, secretary Palla Rajiv ఆధ్వర్యంలో రెబల్ స్టార్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్థానిక చిత్ర మందిర్ థియేటర్ ప్రాంగణం వద్ద నిర్వహించిన ఈ వేడుకల్లో పట్నా మరియు రూరల్ ప్రభాస్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని ప్రభాస్ అన్నకి జై అంటూ నినాదాలు చేస్తూ సందడి చేశారు. ఈ మేరకు ప్రదీప్ మరియు రాజీవ్లు కలిసి ప్రభాస్ పుట్టినరోజు కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. ఈ సందర్భంగా గుడాల ప్రదీప్ మాట్లాడుతూ ప్రభాస్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయనకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలు అందించాలని కోరుతున్నామని, అలాగే రాబోయే రాజాసాబ్ చిత్రం బ్లాక్ బస్టర్ చిత్రం అయ్యి చరిత్ర సృష్టిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో vice president Meesala Kumar, joint secretary Bangari Vasu మరియు అభిమానులు ముక్కుడుపల్లి సల్మన్, కాకర శివ, కుంచే సుమన్, కాకర నాగేంద్ర, జాషువా, తరుణ్, రాజేష్, పండు, భూపతి, లచ్చ, ఉదయ్ కిరణ్, శివలంక రాజు, ఉపేంద్ర, జశ్వంత్ తదితరులు పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా ప్రదీప్ మరియు రాజీవ్ మీడియాతో మాట్లాడారు.
ఇక్కడున్న రెబల్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మనం ఇక్కడ యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా మనకి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అదే రాబోయే కాలంలో రాజసాబ్ సినిమా రిలీజ్ దగ్గరలో ఉంది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ చేయాలని మీ అందరూ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి పాయకరావుపేట సారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ జై రెబల్ స్టార్, జై darling.
Young rebel star Prabhas birthday సందర్భంగా పాయకరావుపేట సిండికేట్ తరఫున ప్రభాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇక్కడ వచ్చిన ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై రెబల్ స్టార్!
జై జై రెబల్ స్టార్!
జై రెబల్ స్టార్!
జై రెబల్ స్టార్! అలాగే మరిన్ని ప్రభాస్ గారి బర్త్డే, 46వ బర్త్డే సందర్భంగా ఇటువంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాబోయే రాజాసాబ్ సినిమా సూపర్ బంపర్ హిట్ కావాలని, అలాగే ఇండియాలో మంచి పేరు రావాలని ప్రభాస్ గారికి ఆశిస్తున్నాం. జై రెబల్ స్టార్.